నమస్తే అండి, welcome to netitharammaguva channel.
Friends, ఈరోజు దోశల్లోకి రెండు రకాల చట్నీలు అయితే చూపిస్తున్నాను. ఇవి రెండు కూడా సింపుల్గా చేసుకునేవండి. ఎందుకంటే మనం టిఫిన్స్ రెగ్యులర్గా చేసుకుంటాము, మరి చట్నీలు కూడా తొందరగా అయిపోవాలి, అలాగే టేస్టీగా ఉండాలంటే ఈ చట్నీలు అయితే ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చితే. ఈ చట్నీలు అన్ని టిఫిన్స్లోకి అయితే బాగుంటాయి. ఈరోజు అయితే నేను దోశల్లోకి చేసుకుంటున్నాను. ఈ చట్నీ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని పచ్చి కొబ్బరి ఒక కప్పు వేసుకుంటున్నాను. ఇక కొబ్బరి ఎంత అయితే తీసుకున్నామో పల్లీలు కూడా అంతే వేసుకుంటున్నా. ఆయిల్ లేకుండా వేయించుకొని పొట్టు తీసిన పల్లీలు అవి. ఇంకా హాఫ్ కప్ వచ్చేసి పుట్నాల పప్పు తీసుకుంటున్నా. ఇవి వేయించకుండా పచ్చి వేస్తున్నా అండి. తర్వాత వేయించుకున్న ఆయిల్లో వేయించుకున్న పచ్చిమిర్చి, ఒక 3-4 పొట్టు తీసిన ఎల్లిపాయలు, చిన్న అల్లం ముక్క అండి పొట్టు తీసింది, రుచికి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ జీలకర్ర అండి. జీలకర్ర వేయించలేదు, పచ్చిదే. ఒక్కసారి గ్రైండ్ చేసుకోవాలి వాటర్ వేయకుండా. తర్వాత ఒక 4 రెబ్బల చింతపండు నీళ్ళలో నానబెట్టుకుంది వేసుకొని సరిపడా వాటర్ వేసుకొని మెత్తగా చట్నీలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. మరి ఈ చట్నీ అన్ని టిఫిన్స్లోకి అయితే బాగుంటుంది. నచ్చితే మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని ఇక్కడ చట్నీకి తాలింపు అయితే పెట్టుకుంటున్నా. టేస్ట్ అయితే బాగుంటుంది. తాలింపు అయితే పెట్టుకున్నాను. సరే, ఫస్ట్ రకం అయితే అయిపోయింది. సెకండ్ ఇది కూడా చూపిస్తాను అండి. ఒక చిన్న మిక్సీ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు పచ్చి కొబ్బరి అండి, అంటే ఒక చిప్ప అండి ఇది. పచ్చి కొబ్బరి తీసుకొని సన్నగా కట్ చేసి ఇలా వేసుకుంటున్నా. తర్వాత ఇది కొద్దిగా ఆయిల్ వేసి వేయించుకున్న పల్లీలు 2 స్పూన్లు వేసుకుంటున్నా. 2 రెబ్బలు చింతపండు నానబెట్టుకుంది వేసుకున్నా. ఆయిల్ వేసి వేయించుకున్న పచ్చిమిర్చి టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ మిక్సీ జార్లోకి ఫుల్గా అయింది, అందుకనే నేను పెద్ద మిక్సీ జార్లోకి మార్చుకుంటున్నా. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, పావు టీ స్పూను జీలకర్ర, ఒక చిన్న అంగుళం ముక్క అల్లం పొట్టు తీసి సన్నగా కట్ చేసి వేసుకుంటున్నా. ఇప్పుడు తగినంత వాటర్ వేసుకొని మెత్తగా మన చట్నీ ఎంత మెత్తగా ఉంటుంది అంత మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని ఇప్పుడు తాలింపు పెట్టుకుంటే సెకండ్ అంటే రెండో రకం చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఈ రెండు చట్నీలు కూడా అన్ని టిఫిన్స్లోకి బాగుంటాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి.